హలో అండి, ఇదేంటో మీకు తెలుసా? Bhringraj అండి. అదే గుంట గలగర ఆకు లేదా గుంట కలవర ఆకు, రెండు ఒకే రెండు పేర్లు ఒకటే ఒకటేనండి. ఈ ఆకులతో హే ఆయిల్ తయారు చేసుకుని హెయిర్కి వాడితే హెయిర్ గ్రోత్ బాగుండి హెయిర్ బాగా పెరుగుతుందండి. అంతేకాదు వైట్ హెయిర్ కొంచెం బ్లాకిష్ కూడా అవుతుంది రెగ్యులర్గా వాడితే. ఇది వంటల్లో కూడా ఉపయోగిస్తారండి. ఈ ఆకులతో పచ్చడి చేస్తారు. మా ఇంట్లో కూడా మేము చేస్తాము, బాగుంటుంది టేస్ట్. మనం టెర్రస్ గార్డెన్ పెంచుకోవడం వల్ల ఇలాంటివన్నీ మన గార్డెన్లో మనం వెయ్యకుండానే వస్తూ ఉంటాయండి. దీన్ని గుర్తుపట్టడం చాలా ఈజీ. చూడండి, దీనికి వైట్ పువ్వులు వస్తాయి. ఇదండి Bhringraj గుంటగలగర ఆకు. మీ గార్డెన్లో కూడా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మీకు తెలుస్తుంది. ఇది ఆకులు ఆయిల్లో మరిగించి హెయిర్కి వాడితే చాలా మంచిది, హెయిర్ బాగా పెరుగుతుంది.